అంటే ఈ గవర్నమెంట్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఏంటంటే, ఒకటి జీఎస్టీ తగ్గడం వల్ల ఏంటంటే, అన్ని, అంటే ఒక్క బ్రాండ్ అని కాదు, అన్నిట్లో రేటు తగ్గడం వల్ల ఏంటంటే కస్టమర్లకు చాలా బెనిఫిట్ అవుతుంది. ప్లస్ ఏంటంటే సేవింగ్స్ కూడా అవుతుంది. సో దానివల్ల ఏంటంటే కస్టమర్లు కూడా హ్యాపీగా ఉన్నారు.
ప్రజెంట్ ఇంత ముందుకు 28% జీఎస్టీ ఉండే, ఇప్పుడు మనకు 10% జీఎస్టీ తగ్గింది. ఆన్ ఎక్స్ షోరూమ్ మీద 10% తగ్గింది. బిఫోర్ జీఎస్టీ ఆఫ్టర్ జీఎస్టీకి అరౌండ్ 9 to 10 thousand difference ఉంటుంది.
మీకు మినిమం అంటే 5,000 నుంచి మ్యాక్సిమం అంటే 35,000 వరకు తగ్గింది.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళకి ఒక కార్ తీసుకోవాలనుకుంటారు. ఆల్మోస్ట్ 1,20,000 వరకు మనము బెనిఫిట్ వచ్చింది. సో యాక్చువల్గా గవర్నమెంట్, మనం మోదీ సార్ కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ ఆయన చేశారు కాబట్టి. So it is really very lucky to have this period. Dasara అంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకు చాలా బెనిఫిట్ కూడా ఉంది. అలాగే కొన్ని సేవింగ్స్ కూడా చేసుకోవచ్చు మనం అనుకున్నది ఏదైనా షాపింగ్ అలాంటివి. సో కార్ మేజర్గా ఫ్యామిలీ అన్నప్పుడు కార్ అనేది ఒక చిన్న లైఫ్ టైం అచీవ్మెంట్, ఒక కార్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనుకుంటారు కదా. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే జీఎస్టీ ఆఫ్టర్ ప్లాన్ చేస్తున్నాం కాబట్టి ప్రైసెస్ మాత్రం ఆల్మోస్ట్ 1 lakh to 1,20,000 వరకు మనకి తగ్గించారనమాట.